పాప పుణ్యాలు. తామ్రలిప్తిలో ధనగుప్తుడనే రత్నాల వ్యాపారి ఉండేవాడు. అతను నకిలీ వజ్రాలను మంచి వజ్రాల కింద అమ్మి అక్రమ వ్యాపారం చేస్తుండేవాడు. అసలు వజ్రాలనిపించే నకిలీ వజ్రాలను అతను విదేశాల్లో కొనేవాడు. అతను ఎలాంటి మోసాలను చాలా యుక్తిగా చేసి సాధ్యమైనంత వరకు బయటపడేవాడు కాడు. ఈ వ్యాపారి తన మనుషుల్నే ఓడలను కొల్లగొట్టడానికి నియమించి వాళ్ళు దొంగతనం చేసిన మీదట తన సరుకు దోచుకున్నారని మిగిలిన వర్తకులతో పాటు తాను కూడా లబోమని ఏడ్చేవాడు. అతను న్యాయమైన వర్తక వ్యాపారి అనే అందరూ అనుకునేవారు. ఒకసారి నావ దిగి వజ్రాలతో ఇంటికి వస్తున్న వ్యాపారికి దారిలో ఒక సన్యాసి ఎదురుపడి అతన్ని ఎగాదిగా చూసి, అయ్యా, గాజు పాత్రలోని రంగు నీళ్లలాగా మీలో ఉన్న పాపం బయటికి కనిపిస్తోంది. అది అగ్నిపర్వతంలాగా మిమ్మల్ని చీల్చుకుని బయటికి వచ్చే ప్రమాదం ఉన్నది, జాగ్రత్త పడు అన్నాడు. వ్యాపారికి ఈ మాట వినగానే దడపుట్టింది. ఈ విధంగా అతని అసలు రంగు కనిపెట్టినవాడు అంతవరకు ఎవడూ లేడు. ఆ సన్యాసి ఎవరో సిద్ధపురుషుడిలాగా ఉన్నాడనుకుని వ్యాపారి, స్వామి, నన్నేం చెయ్యమంటారు అని అడిగాడు. నువ్వు చేసిన పాపాలను బట్టి ఉంటుంది. భూదానాలు గోదానాలు చెయ్యి, అన్నదానాలు చెయ్యి, సాధు సన్యాసులకు సంతర్పణలు చెయ్యి, నీ పాపం శాంతిస్తుంది అన్నాడు సన్యాసి. అలా చెయ్యటానికి నాకేమీ అభ్యంతరం లేదు, కానీ నాకు ఒక్క క్షణం తీరిక ఉండదు. ఎప్పుడూ దేశాంతరాల్లోనే ఉంటూ ఉంటాను. నెలకు ఒకరోజైనా దేశంలో ఉంటానో లేదో. అలాంటప్పుడు ఈ పుణ్యకార్యాలకు తీరిక ఎక్కడా అని వ్యాపారి అడిగాడు. పుణ్యకార్యాలు నీ పేరు మీద నీ భార్య చేసినా చెయ్యవచ్చు అని సన్యాసి వెళ్ళిపోయాడు. వ్యాపారి ఇంటికి వచ్చి తన భార్యతో, రేపటి నుంచి నువ్వు నా పేరు మీద దాన ధర్మాలు చెయ్యి. కొంతకాలం పాటు గోదానాలు, అన్నదానాలు, పూజలు, వ్రతాలు ఎడాపెడా చెయ్యి. నాకు క్షణం తీరదు, డబ్బు ఖర్చయితే అయ్యింది అన్నాడు. వ్యాపారి భార్యకు ఈ మాట విని ఆశ్చర్యము ఆనందము కలిగింది. ఆమెకు పుణ్యకార్యాలు చేయటమంటే చాలా ఇష్టం. కానీ భర్తకు అటువంటివి సరిపడేవి కాదు. ఏమిటి సంగతి అని ఆమె అడిగింది. మనం చాలా పాపాలు చేస్తున్నామట. నా శరీరం పాపాల పుట్టట.
అది ఎప్పుడో ఒక్కసారిగా బద్దలవుతుందట. మనం తెలిసి ఏ పాపాలు చెయ్యటం లేదు, కానీ తెలియక చేసిన పాపాలు పాపాలే గదా. వాటికి శాంతి కోసం కొంతకాలం ధర్మకార్యాలు చేద్దాం. వెధవ డబ్బు ఈ నా శరీరంలో సత్తువ ఉండాలే గాని ఎంత డబ్బైనా సంపాదించగలను అన్నాడు వ్యాపారి. భార్య చాలా సంతోషించి తనకు ఈ అవకాశం కలిగించిన సన్యాసికి మనసులోనే నమస్కారం చేసుకున్నది. ఆమె సంతోషం గమనించి వ్యాపారి, నువ్వు ఇల్లు మాత్రం ధర్మసత్రం చేయకు, వచ్చేవాళ్లలో దొంగ వెధవలుంటారు. నీ దాన ధర్మాలన్నీ సత్రంలోనే చెయ్యి. మనం ఎంత ధనవంతులమో అందరికీ ఎందుకు తెలియాలి అన్నాడు. మర్నాటి నుంచి ధర్మసత్రంలో పుణ్యకార్యాలు ప్రారంభమయ్యాయి. వర్తకుడు వజ్రాల కోసం విదేశాలకు వెళ్ళిపోయాడు. ఆయన భార్య చేతి మీదుగా గోదానాలు, భూదానాలు, వస్త్రదానాలు, అన్నదానాలు, పూజలు, వ్రతాలు ఎడతెరిపి లేకుండా జరిగిపోతున్నాయి. డబ్బు మంచినీళ్లలాగా ఖర్చవుతున్నది. కానీ వ్యాపారికి ఇందువల్ల మేలు జరగకపోగా కీడే జరిగింది. అతను దేశం కాని దేశంలో మొట్టమొదటిసారిగా నకిలీ వజ్రాలతో పట్టుబడి జరిమానా కింద తన సరుకు యావత్తూ పోగొట్టుకుని ఒక ఏడాది పాటు కారాగృహంలో ఉండి సాటి వర్తకుల మధ్య అవమానం పాలై చావు తప్పి కన్ను లొట్టబోయి ఇంటికి తిరిగి వచ్చాడు. ఇంట్లో అతనికి గోడలు తప్ప ఏమీ కనిపించలేదు. ఇల్లు సర్వమంగళంగాను ధర్మసత్రం నిత్యమంగళంగానూ ఉన్నది. తాను వచ్చిన సంగతి కబురు చేసిన భార్య కదిలి రాకపోయేసరికి అతనే భార్య దగ్గరికి వెళ్ళి అక్కడ పోగైన జనాన్ని చూశాడు. అతన్ని ఎవరూ గుర్తించలేదు. అతని భార్య అందరికీ పెడుతూ అతని చేతిలో కూడా ఇంత ప్రసాదం పెట్టి, మీరు వచ్చినట్టు తెలిసింది, కానీ చూశారుగా వీళ్ళందరినీ, రావటానికి వీలు కాలేదు అన్నది. వ్యాపారి మండిపడి చేతిలో ఉన్న ప్రసాదం ఆమె ముఖాన కొట్టి, నీచురాలా, నాకన్నా వీళ్ళు నీకు ఎక్కువ, కొంపంతా గుల్ల చేసేశావు. ఇదేనా నేను నిన్ను చెయ్యమన్నది? చేసింది చాలు, ఇక ఇంటికి పదా అన్నాడు. తాను చేసిన దాన ధర్మాలు ఇంత ప్రమాదం తెస్తాయని వ్యాపారి భార్య ఊహించలేదు. ఆమె వెంటనే సత్రం ఖాళీ చేసి ఇంటికి వెళ్ళిపోయింది. నేను చేసిన పుణ్యకార్యాల ఫలితమంతా ఏమైనట్టు? మీకు వ్యాపారంలో నష్టం ఎందుకు వచ్చింది అని ఆమె భర్తను అడిగింది. ఆ సంగతంతా నేను చూసుకుంటాను, నువ్వు నీ కర్మకాండ మానేయి అన్నాడు వ్యాపారి. అతనికి మళ్ళీ వ్యాపారంలో అంతులేని లాభాలు రాసాగాయి. నకిలీ వజ్రాల వ్యాపారంతో అతను కొద్ది కాలంలోనే తిరిగి వెనకటి అంత ధనం కూడబెట్టాడు. ఇంతకాలము తాను దారినిపోయే సన్యాసి మాటలు విని ఉన్నదంతా లోకులు పాలు చేసినందుకు అతను చాలా విచారించాడు.
కొంతకాలం గడిచాక వ్యాపారి వజ్రాలతో తిరిగి వస్తుండగా అతనికి మళ్ళీ ఆ సన్యాసి ఎదురయ్యాడు. అతని వెంట ఇప్పుడు కొందరు శిష్యులు కూడా ఉన్నారు. నువ్వు నేను చెప్పిన విధంగా చేసినట్టు లేవు, నీలో మార్పు కనబడడం లేదు అన్నాడు సన్యాసి వ్యాపారితో. వ్యాపారి మండిపడుతూ, నువ్వొక సినిగాడివి, నీ మాటలు నమ్మి కూడబెట్టినదంతా సన్యాసులకు సాధువులకు ధారపోశాను, దివాలా తీశాను. ఇక ఎన్నడూ నీలాంటి వాళ్ల మాటలు వినదలుచుకోలేదు, వెళ్ళు వెళ్ళు అన్నాడు. చేసుకున్న పుణ్యం కూడా పాపంలాగే ఊరికే పోదు. అసలు ఏం జరిగింది అని సన్యాసి అడిగాడు. నా భార్య చెయ్యని వ్రతాలు లేవు, దానాలు లేవు. మరి ఆ పుణ్యమంతా ఏమైందో గాని నేను చేసిన ప్రతి వ్యాపారంలోనూ నష్టం వచ్చింది. నకిలీ వజ్రాల వ్యాపారం చేస్తూ దేశాంతరంలో పట్టుబడి ఒక సంవత్సరం కారాగృహంలో ఉండి ఇంటికి వస్తూనే నా భార్య చేసే దాన ధర్మాలన్నీ ఆపు చేయించాను. తిరిగి వ్యాపారం సాగించాను, కలిసి వచ్చింది. లక్షలు గడించాను. వజ్రాలు సులభంగా మారుతున్నాయి, కావాలంటే చూడు అన్నాడు వ్యాపారి. వ్యాపారి చూపిన నకిలీ వజ్రాలు చూసి సన్యాసి తల ఊపాడే గాని ఏమీ మాట్లాడలేదు. ఇప్పుడు చెప్పు, నువ్వు చెప్పింది పుణ్యమా, నేను చేసింది పుణ్యమా? నీలాంటి దొంగ సన్యాసులను పొలిమేర లోపల తిరగనియ్యటం రాజుది బుద్ధి తక్కువ అన్నాడు వ్యాపారి. బాగా చెప్పావు అంటూ రాజు తన గడ్డాలు మీసాలు తీసివేసి అసలు రూపంలో బయటపడ్డాడు. వ్యాపారికి నోటి మాట రాలేదు. రాజు వెంట ఉన్న వాళ్ళు కూడా తమ పెట్టుడు గడ్డాలు తీసివేసి వ్యాపారిని వజ్రాలతో సహా బంధించారు. తరువాత వ్యాపారిపైన విచారణ జరిగింది. రాజు అతనికి ఆజన్మ కారాగార శిక్ష విధించాడు. వ్యాపారి కారాగృహానికి పోబోతూ, మహారాజా, నాకు కొన్ని అనుమానాలున్నాయి, వాటికి సమాధానం చెబుతారా అని అడిగాడు. రాజు అడగమన్నాడు. నన్ను మొదటిసారి చూసినప్పుడే ఎందుకు బంధించలేదు? పైగా సాధువులకు సన్యాసులకు దాన ధర్మాలు చేయమన్నారు. ఎందుచేత? నా భార్య సంపాదించిన పుణ్యం నాకు ఎందుకు పనికి రాలేదు అని వ్యాపారి రాజును అడిగాడు. రాజు ఇలా చెప్పాడు. పిచ్చివాడా, నిన్ను మొదటిసారి చూసినప్పుడే బంధించడానికి నువ్వు దొంగ వ్యాపారివని నాకేం తెలుసు? నీ ముఖం చూసి అనుకున్నాను అంతే. అయితే నీలో పాపభీతి చూసి నువ్వు దాన ధర్మాలు చేయడానికి అంగీకరించిన మీదట ఆ సంగతి నాకు రూఢి అయ్యింది. అయినా ఆధారం లేక నిన్ను ఎలా బంధించను?
ఆనాటి నుంచి నా వేగులు నీ వెంట ఉంటున్నారు. నువ్వు ఏం చేస్తున్నది ఎప్పటికప్పుడు నాకు తెలుస్తూనే ఉన్నది. ఇకపోతే నీ రెండో ప్రశ్నకు సమాధానం, నీలాంటి పాపులు పుణ్యం చేసుకుంటే ఆ పుణ్యం శత్రువై కూర్చుంటుంది. మీ చేత మంచి పనులు చేయించాలనుకుంటుంది. మీ మోసాలకు విఘ్నాలు కలిగిస్తుంది. మీ మంచి కోరే అది అలా చేస్తుంది. నీ భార్య ఇచ్చిన ప్రసాదాన్ని ఆమె ముఖాన కొట్టావు. అంతదాకా నీ వెంట ఉన్న పుణ్యం ఫలితం నీకు దూరంగా పోయింది. నిన్ను పాపం చేరుకుని నీ ఆటలు సాగనిచ్చింది. ఆ విధంగా అది నీ పతనానికి తోడ్పడింది. రాజు ఇలా చెప్పిన మీదట వ్యాపారిని రాజభటులు కారాగృహానికి తీసుకుపోయారు. కథ సమాప్తం.